తమ న్యాయమైన డిమాండ్ను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మేడ్చల్ జిల్లా పోచారం I T corridor police station పరిధి చౌదరిగూడలోని ప్రిన్స్‌టన్ మహిళా ఇంజినీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ ఆందోళన చేశారు. స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో కాలేజ్ గేటు ముందు సిబ్బందిని బయటికి వెళ్లనివ్వకుండా విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ ఫీజు పదివేలు కడితేనే ఫైనల్ ఇయర్ ఫీజు కట్టుకుంటామని, లేదంటే యాబ్సెంట్ వేస్తామని బెదిరిస్తున్నారని కాలేజీ స్టూడెంట్స్ ఆవేదన వ్యక్తం చేశారు. మూడు నాలుగు నెలల్లో తమ చదువు పూర్తయి బయటికి వెళ్లే ముందు కాలేజీ యాజమాన్యం తెచ్చిన సీఆర్టీ ఫీజు నిబంధనతో దాదాపు రెండు వందల ముప్పై మంది విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని న్యాయం చేయాలని విద్యార్థులు డిమాండ్ చేశారు.
మాట్లాడుతుళ్ళు, మాటలు వదిలేస్తుళ్ళు, ఇంకా డిటైన్ చేస్తామని బెదిరిస్తుళ్ళు.
అంటున్నారు. ఆ పైసలు కూడా మేము కట్టకపోతే మాకు అటెండెన్స్ తీస్తామంటారు. మాకు టూ వీక్స్ నుంచి అటెండెన్స్ వేస్తలేదు సార్. మేము కాలేజ్కి వస్తున్నాం. మేము ఫస్ట్ మేము స్లోగానే కాలేజ్లో మేము వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి, మేము చాలా రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళకి మేము ప్లీజింగ్ అడిగినాం సార్. వాళ్ళు వింటలేరు.
నైట్ ఎయిట్ వరకు ఉన్నాం.
విన నైట్ ఎయిట్ వరకు మేము ఇక్కడ ఉండి ఇష్యూ చేసినా వాళ్ళకి రెస్పాన్సిబుల్ తీసుకుంటారు సార్. చిల్డ్రన్స్ పైన యాక్షన్ తీసుకుంటలేరు. ఇప్పుడు మేము అనేది ఏంటంటే సార్, మాకు ఫస్ట్ ఎగ్జామ్ ఫీజు తీసుకోవాలి. ఆల్రెడీ మేము లేట్ ఫీజుతో హండ్రెడ్ రూపీస్ ఫైన్ తో ఉంది సార్. అయినా వాళ్ళు ఏమన్నా సిఆర్టీ కట్టినాకనే మేము ఎగ్జామ్ ఫీజు తీసుకుంటామని లింక్ పెడుతున్నారు సార్.
సార్ యాక్చువల్లీ ఏమైందంటే
సార్ ఇప్పుడు సిఆర్టీ ఫీజు కట్టడం కట్ట మేము కట్టట్లేమని మాకు ఎగ్జామినేషన్ ఫీజు ఎగ్జామ్ ఫీజు ఆపిండ్రు సార్.
చెప్పు చెప్పు. ఎంత ఫీజు ఎంత?
ఎగ్జామ్ సిఆర్టీ ఇష్యూ వల్ల మాకు ఎగ్జామ్ ఫీజు స్టాప్ చేసినారు. ఏమైనా C R T ten thousand sir.
సిఆర్టీ సిఆర్టీ ఫీజు ఎంత?
Ten thousand వల్ల మేము మీరు టెన్ థౌసండ్ పే చేస్తే మేము సిఆర్టీ ఫీజు అప్పుడు ఎగ్జామ్ ఫీజు ఎలా చేస్తాము. అప్పుడు లైక్ ప్రొసీడ్ చేస్తాము అని అంటున్నారు సార్. మాకేంటంటే మేము ఫస్ట్ మాకు ఎగ్జామ్ ఫీజు తీసుకోండి, తర్వాత మీరు సిఆర్టీ గురించి అయినా చెప్పొచ్చు. కానీ మాకు ముందే వీళ్ళు ఏమంటున్నారంటే first C R T, after that we have you have to take this step అన్నట్టు మేము అంటున్నాం sir.
ఎంతమంది అమ్మా మొత్తం ఎంతమంది?
Two twenty two twenty members sir.
two fifty వరకు ఉంటారు సార్ ఫైనల్ ఇయర్స్ అంతా. అసలు సిఆర్టీకి ఎగ్జామినేషన్ ఫీజ్ కి లింక్ పెట్టాల్సిన అవసరం ఏముంది సార్?
Link పెడుతున్నారు సార్, అవసరమే లేదు సార్.
అది మా ఇంట్రెస్ట్.
డి వాళ్ళు డీ టెన్ బ్లాక్ మెయిల్ చేస్తున్నారు సార్.
మనీ ఇవ్వకపోతే డిటైన్ డిటైన్ చేస్తా అని బెదిరిస్తున్నారు. అటెండెన్స్ చెయ్యం,
డీ టెన్ చేస్తామంటాం, అటెండెన్స్ అంటున్నారు, ఇంటర్నల్స్ మార్క్స్ తక్కువ వేస్తామంటున్నారు సార్.
అటెండెన్స్ ఇప్పటికే చాలా
ఇష్టం
ఇష్టం వచ్చినట్టు
మంది తీసేశారు sir.
వచ్చినట్టు.
తిడుతున్నారు చాలా.
Two weeks absent sir.
ఉమ్.
Sneha సార్, మేమంతా Princeton college final year students sir, అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి.
చెప్పమ్మా.
లిటరల్లీ టూ వీక్స్ నుంచి మా కాలేజ్లో ఇష్యూ జరుగుతుంది సిఆర్టీ క్లాసెస్ గురించి. సిఆర్టీ క్లాసెస్ పెట్టడం ప్రాబ్లం కాదు sir, each and every student నుంచి టెన్ థౌసండ్ వరకు వసూలు చేస్తున్నారు పైసలు. ఈ వద్ద టెన్ థౌసండ్ అంత అమౌంట్ మాకు అఫోర్డబుల్ కాదు అని చెప్పినా ఫోర్స్ చేస్తున్నారు. మీరు ఎట్ లాస్ట్ ఎట్టు చేసి కట్టాలని ఫోర్స్ చేస్తున్నారు తప్ప ఎందుకు దేనికి ఎ- దాన్ని ఎలా మాకు కంఫర్టబుల్గా ప్లాన్ చేస్తున్నారు అది ఏం చెప్పట్లేదు. కట్టాలి కట్టాలి అంటున్నారు. ఇప్పుడు మేము ఫోర్ టూకి వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తున్నారు సార్ సిఆర్టీ క్లాసెస్. యాక్చువల్గా మాకు ఏ కాలేజ్లోనైనా బీటెక్ కాలేజెస్ వాళ్ళకి థర్డ్ ఇయర్ నుంచే స్టార్ట్ కావాల్సి సిఆర్టీ క్లాసెస్. ఫోర్ టూకి వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తున్నారు. ఇంకో ఫోర్ మంత్స్ అయితే మేము కాలేజ్ నుంచి వెళ్ళిపోతాం సార్. వద్దు అని చెప్పిన మాకొద్దు, మా మా జూనియర్స్ వాళ్ళకి స్టార్ట్ చేసుకోండి, మే- మేము ఎట్లాగా అవుట్ గోయింగ్ బ్యాచ్ కదా అని చెప్తే అస్సలు ఎవరు వినట్లేదు.
ఇక్కడ చూడండి. అంతేనా?
ప్రిపేర్ అయ్యి ప్రాజెక్ట్ ఫీజు కూడా కట్టేసాం సార్. కట్టేసిన తర్వాత కూడా ఆల్రెడీ ఫీజు కట్టిన వాళ్ళది కూడా రిజిస్ట్రేషన్ ఆపేసిర్రు సార్. ఎందుకంటే రీజన్ అడిగితే ఏమన్నారు, మీరు సిఆర్టీ ఫీజు కట్టలేదు కదా, అది తీసుకుంటేనే ప్రోగ్రెస్ స్టార్ట్ చేస్తాం అంటున్నారు. ఆల్రెడీ మేము ఆ ప్రాజెక్ట్ ఫీజు ఏదైతే సిక్స్ థౌసండ్ ఉందో అది కూడా మేము చాలా అతి కష్టంగా మేము అరేంజ్ చేసి అప్పటికప్పుడు హ్యాండ్ క్యాష్ ద్వారా అది ఇది అంటే మేము అప్పటికప్పుడు అరేంజ్ చేసాం సార్. అది కూడా పట్టించుకోకుండా అది కట్టి ఇది కట్టిరు కదా ఇది కూడా కట్టండి అని చెప్పేసి ఆల్రెడీ కట్టిన వాళ్ళే కూడా రిజిస్ట్రేషన్స్ ఆపిరు. కట్టడానికి వచ్చే స్టూడెంట్స్ కూడా మొత్తం రిజిస్ట్రేషన్స్ క్లోజ్ చేసిర్రు.
ప్రధాన కార్యదర్శి. ఈ రోజు ప్రిన్స్టన్ కాలేజ్ ఎదుట గత వారం రోజుల నుంచి ఉద్యమాలు చేయడం జరుగుతుంది, ధర్నాలు చేయడం జరుగుతుంది, రాస్తారోకో చేయడం కూడా జరుగుతుంది. ఎందుకోసం అంటే కాలేజ్ లోపల పదివేల సిఆర్టీ ఫీజు అనే పేరిట ఆ ఫీజు కడితేనే జేఎన్టీ ఫీజు కట్టించుకుంటాం, ఎగ్జామ్ ఫీజు కట్టించుకుంటాం అని చెప్పి విద్యార్థులను వేధించడం జరుగుతుంది. ఇదే విషయాన్ని జేఎన్టీలో మూడో తారీఖున వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఏ రకంగా కూడా జేఎన్టీ యాజమాన్యం సైడ్ నుంచి కూడా రిజిస్టర్ గారు కానీ, వీసీ గారు కానీ, రెక్టర్ గారు కానీ, అకాడమిక్ డైరెక్టర్ కానీ ఎవరు పట్టించుకోని పరిస్థితి. నిన్న వెళ్ళి జేఎన్టీ ముందర ధర్నా చేస్తే రిజిస్టర్ గారు కాలేజ్ చైర్మన్ కి ఫోన్ చేసి మాట్లాడితే కాలేజ్ చైర్మన్ ఏ మాత్రం బాధ్యత లేకుండా మేము రాము, విద్యార్థులు ఫెయిల్ అయినా మాకు పరిస్థితి లేదు, వాళ్ళు కనుక సిఆర్టీ కోసం ఇట్లనే ఏదైనా పోరాటాలు కానీ ధర్నాలు కానీ చేస్తే కనుక వాళ్ళు ఏ రకంగా చదువుకుంటారో మేము బెదిరిస్తాము, ఏ రకంగా చదువుకుంటారో మేము చూస్తాము, వాళ్ళకి అటెండెన్స్లు తీసేస్తాము, వాళ్ళు ఏ రకంగా పాస్ అవుతారో కూడా చూస్తామని చెప్పి యాజమాన్యం మొత్తం బెదిరించడం జరుగుతుంది. ఈ రకంగా ఇదే కాలేజీలో ఇంతకుముందు కూడా ఆరు నెలల కిందట చైర్మన్ రూమ్ లోనే మద్యం తాగుతూ ఏదైతే వీసీ ఏవైతే వైస్ ప్రిన్సిపల్ గారు ఉన్నారో అదే విధంగా ఎవరైతే ప్రిన్సిపల్ ఉన్నారో వాళ్ళందరూ మద్యం తాగుతూ దొరికిన వీడియోలు కూడా మన దగ్గర ఉన్నాయి. అసలు అమ్మాయిల కాలేజీలో మధ్యాహ్నం ఏ రకంగా వచ్చింది? ఇవే కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపాలు కూడా ఉన్నాయి. ఫ్యాకల్టీలో కూడా కనీసం నెట్ సెట్ పాస్ అండ్ faculty ఇక్కడ ఉందన్నమాట. ఈ రోజు సిఆర్టీ కోసం అని చెప్పి ప్రశ్నిస్తుంటే మా మా విద్యార్థి మా విద్యార్థి సంఘ నాయకులు, ఎస్ఎఫ్ఐ నాయకులు, విద్యార్థులు కూడా ఇదే గేట్ ముందు ధర్నా చేస్తుంటే మొన్న గేటులు దొబ్బేసి మరి రాళ్లతోటి కట్టెలతోటి యాజమాన్యం రౌడీజం చేసి విద్యార్థులు కొట్టడం జరిగింది. ఏదేం జరిగినా కూడా ఈ రోజు విద్యార్థులకి పదిహేను తారీఖులో వంద రూపాయల ఫైన్ తోటి ఫోర్ వన్ కట్టడం ఉంది. అది దాటితే వెయ్యి రూపాయల ఫైన్ ఉంది. ఇప్పుడు తక్షణమే మా డిమాండ్ ఏదైనా ఉందంటే కనుక జేఎన్టీ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చి నోటీస్ అన్న ఇవ్వాలి, లేకపోతే వాళ్ళని ఇక్కడ వచ్చి క్వశ్చన్ చేసినా కనీసం ఎగ్జామ్ ఫీజులు తక్షణమే కట్టించుకోవాలని చెప్పి ఎస్ఎఫ్ఐ మేడ్చల్ లాగా డిమాండ్ చేస్తున్నాం.